భగవద్గీతలో shrikrishna ఆత్మ యొక్క శాశ్వత స్వరూపాన్ని, దాని అమృతత్వాన్ని అర్జునుడికి వివరిస్తాడు. గీతాశాస్త్రం మానవ జీవితానికి ఆధ్యాత్మిక దారిదీపం. కురుక్షేత్ర యుద్ధరంగంలో ధర్మ సంకటంలో ఉన్న అర్జునుడికి shrikrishna ఆత్మతత్వాన్ని బోధించి అతనికి నిజ జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఈ బోధనలో ఆత్మ అనేది నిత్యమైనది, శరీరంతో సంబంధం లేని శాశ్వత చైతన్యమని స్పష్టంగా చెప్తాడు. ఆత్మ స్వభావంలో మొదటిది నిత్యత్వం. భగవద్గీతలో shrikrishna ఇలా చెప్పారు: ఆత్మకు పుట్టుక లేదు, మరణం లేదు, అది ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటికీ ఉంటుంది అని. రెండవది అవినాశితత్వం. ఆత్మను ఎవరూ నాశనం చేయలేరు. శరీరం క్షీణించవచ్చు, కానీ ఆత్మపై ఏ ఆయుధం, అగ్ని, జలం లేదా గాలి ప్రభావం చూపలేదు అని. మూడవది శరీరానికి వేరైనది. ఆత్మ శరీరాన్ని కేవలం వాహనంలా ఉపయోగిస్తుంది. శరీరం మారినా ఆత్మ మారదని shrikrishna చెప్పారు. మనిషి పాత బట్టలు విడిచి కొత్తవి వేసుకున్నట్లుగా ఆత్మ పాత శరీరాన్ని విడిచి కొత్త శరీరాన్ని ధరిస్తుందని తెలిపారు. తత్వబోధలో ఆత్మస్థానం. వేదాంతంలో ఆత్మను శుద్ధి చైతన్యం అని పేర్కొన్నారు. shrikrishna గీతలో ఆత్మను తెలుసుకోవడం ద్వారా మానవుడు భయాలను, దుఃఖాలను దాటగలడని చెప్పారు. ఆత్మ అనేది బ్రహ్మస్వరూపం. ప్రతి ప్రాణిలోని ఆత్మ పరమాత్మతో ఏకత్వం కలిగిందని తెలిపారు. మనిషి తాత్కాలికమైన శరీరం కంటే శాశ్వతమైన ఆత్మతో అనుసంధానం కలిగితేనే సత్యజ్ఞానం కలుగుతుందని తెలిపారు. shrikrishna ఈ బోధనలు అర్జునుడికి యుద్ధంలో ధైర్యాన్ని ఇచ్చాయి. ఇవి మనకు కూడా సంక్షోభ సమయాల్లో ఆత్మబలం అందిస్తాయి. ఆత్మస్వరూపాన్ని గ్రహించిన వాడు కర్మ బంధనాల నుండి విముక్తి పొంది ధర్మానికి అనుగుణంగా జీవిస్తాడు. shrikrishna ఆత్మపై చేసిన బోధనలు కేవలం అర్జునుడికే కాకుండా సమస్త మానవ జాతికి శాశ్వత సత్యాలను తెలియజేశాయి. ఆత్మ శాశ్వతమైనది, శుద్ధమైనది, అవినాశితమైనది. దానిని గ్రహించడం ద్వారా మానవుడు భయాలను, దుఃఖాలను అధిగమించి పరమాత్మతో ఏకత్వాన్ని పొందగలడని తెలిపారు.